ఒకసారి
అబ్జర్వ్ చేయండి చూడండి.
देखो, निकाल के देखो, कीड़ा नहीं
ఏనా ఉంటున్నాను ఉంటున్నాను ఉంటున్నా ఒక నిమిషం పెద్ద మనిషి చేసుకున్నా ఏదో మాట్లాడు.
इसमें, कीड़ा नहीं करेगा।
ఏ బాగుంటాయి అవసరం.
ఇవి టూ త్రీ డేస్ వరకు
కింద పడతా కింద పడతా. నీళ్ళల్లో వేసిన వెడలా పురుగులు పైకి వెళ్తున్నా. ఆనియన్లు వేస్తారా? చూస్తుంది.
ఏ పానీపూరి లేదు.
తర్వాత రావట్లే.
तुम कंपलसरी आप मिलना है।
अभी चल जाओ, कल म्यूनसिपल ऑफिस के पास आना पड़ता।
तुम सर सर का आपको मिलना है, कमिश्नर सर का वो कंप्लेंट देता है, तुम्हें आना म्यूनसिपालिटी का आना है। हेल्थ ऑफिसर भी आता तुम्हारे रूम का, health officer, food inspector, food officer भी आता। आपको बाद में साथ डिसीजन है। किधर पकाना है आप घर का?
उमर मस्जिद, उमर मस्जिद।
हाँ? वही उमर मस्जिद कड़े है ना।
సార్ सेल मेरे सेल से क्लैरिटी नहीं आता।
तुम्हारा कौन सा गाँव? यूपी। तुम्हारा किधर बनाने का पूरा ये है?
इधर ही बनाते थे पीछे भी।
कौन कितने आदमी पकाता हूँ?
एक आदमी पकाता है,
नहीं, अब आप कंपनी रहता है पाँच से चार पाँच आदमी।
चार पांच आदमी।
ये कीड़ा है ना, कीड़ा का कैसा खाते आदमी है?
और उसमें अंदर कीड़े हैं, मैं बनाता तो उसमें दिखता नहीं, उसको रगड़ते थे हम दुकान के नहीं से पटाने आए कि मैं कीड़ा डाला
नहीं पकड़ा।
हाँ हाँ हाँ
दुकान के नहीं से लेके आया था, पकाया मैं
कौन सा दुकान में लाया?
वो गंगाधर की दुकान।
నా దీంట్లో పానీపూరిలో పిల్లలు గిల్లలు తినే దాంట్లో ఎట్ట వేస్తానరో ఏమో కానీ వీళ్ళు అన్ని పురుగులే చూడు. ఒకసారి చేతి దిక్కు చూడు. నేను పొద్దున్నే నా బిడ్డలు తిన్నారు పాపం. ఇట్లా పురుగులు పెట్టి అమ్మితే ఎట్లా అయిపోవాలి జనాలు? కానీ చూసుకున్నా చూసుకోవాలి కదా ఒకరన్నా. హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేస్తాను అన్న ఒకసారి దీని గురించి పట్టించుకోవాలి గవర్నమెంట్ కూడా. ఎందుకంటే ఇలాంటి తింటే పిల్లలు కడుపు నొప్పి కడుపులో నొప్పి వస్తుంది. ఏదైనా అప్పంటే ఇప్పండి అయినా వస్తే ఏం పరిస్థితి? గవర్నమెంట్ ఇలాంటి దాని మీద చర్యలు తీసుకోవాలన్నా. ఒకసారి చూడండి, మీరు చూడండి, మేము అబద్ధం చెప్తానద్దా? చేతి మీద ఎంత క్లారిటీ.
ఈ బండి ఎక్కడ ఉండేది? ఈ బండి ఎక్కడ ఉండేది?
ఈ బండి సాయిబాబా గుడి దగ్గర ఉంటానా? సాయిబాబా గుడి దగ్గర ఆపోజిట్ శ్వేతల దగ్గర,
ఏ ఊర్లో?
రాయచోటి, అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉంటారు. ఈ మధ్య ఈ మధ్య ఇప్పుడు కూడా పది మంది తిన్నారు నా ఇక్కడ. పది మంది తినేసారు. మళ్ళీ ఒక ఆయన చూసి చెప్పినాడు. చెప్పిన వాళ్ళు అడిగితే ఏమంటాడు, మాకు తెలియదు, మా ఓనర్ మసాలా కలిపినారు, పిల్లోడు మసాలా కలిపినారు అని చెప్తాడు.
వాళ్ళకంటా అంటే వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళకి అడిగారా మీరు? ఉమ్.
ఏది చెప్పినా నో రెస్పాన్స్.
ఉమ్.
ఏనైనా ఇట్లా చేసుకొని తెస్తాను ఏరా అని అడిగితే నాకు తెలియదునా, దాంట్లో శనగిల్లో ఉన్నాయి అంటున్నాడు ఆ పిల్లోడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదన్నా క్లారిటీ చెప్తే నాకు తెలియదు, మా ఓనర్ లేడు అంటాడు అన్న.
ఉమ్.
ఏందో చూడండి ఒకసారి.